గుర్తు తెలియని వ్యక్తులు చెరువులో విషం కలపడంతో చేపలు మృతి చెందాయి. ఈ ఘటన నంద్యాల జిల్లా Kovelakuntla mandal ఎం గోవిందగిన్నె గ్రామంలో చోటు చేసుకుంది. రాంభూపాల్ రెడ్డి, అతని కుమారుడు రమేష్ రెడ్డి తమకున్న 10 ఎకరాల్లో 8 ఏళ్లుగా చేపలు పెంచుతూ జీవనం సాగిస్తున్నారు. గ్రామంలో కొంతమంది గిట్టని వాళ్లు చెరువులో విషం కలిపి చేపలను చంపినట్లు రాంభూపాల్ రెడ్డి, రమేష్ రెడ్డి ఆరోపిస్తున్నారు. చేపలు చనిపోవడం వల్ల 12 లక్షల రూపాయల వరకు నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు.
ఈ వారం పడండి 3 4 రోజుకి 3 4 2.
బయట వారేసి సరిపోయింది.
బయట.
దెబ్బ తినింది.
ఈ మోటార్ కాడ అడ్డపని తెచ్చుకొని నాదికి ఇంకా ఉన్న ఆపేసింది.
కరెంటు ఒకటి.
చేపలు చచ్చిపోయినాయి, చచ్చిపోయినాయి.
ఇక్కడ కుపోలు ఉన్నాయి రా.
ఏమో చచ్చిపోయినాయి. ఎట్టంటే నాకేం తెచ్చాది దాన్ని కనకాల ఎట్టంటే రావాలన్నా పొద్దున బండి కూడా ఆడ ఇరగబెట్టినాడు. ఎన్నో కైలు ఇరగబెట్టినాడు, బండిలు వేసుకున్నాను పిక్కాల. ఏం నేను ఇక్కడ వచ్చా, కోయిలకుంటకి వచ్చా. వాళ్ళు ఉన్నారు, నేను చూసింది ఇద్దరు వచ్చారు. ఫోన్ పేలో కూడా లేదు, వస్తా. ఇది కూడా ఆఫ్ అవుతుంది, లాస్ట్ ఛాన్స్ ఇది, నీదే ఫోన్. కొన్ని ఉండే చెప్తాను, ఆఫ్ అవుతుంది రా అని. ఛార్జింగ్ కూడా లేదు, ఆఫ్ అవుతుంది.
కాదమ్మా, పోయిన వారం కదా మనం పట్టింది.
నేను పోయిన శనివారం పట్టామంటలే నేను కూడా, అబద్ధం ఏముంది. ఒక 400 కేజీలు అమ్మినాం సార్.
పట్టినారు 500 500.
మళ్ళా దానికి ఏం ఇబ్బంది. ఇన్నే కూర్చొని తిన్నాం, వాళ్ళు కూడా వండుతారు మనకు పాపం. రాత్రి వెళ్ళండి, రెండు చేపలు తీసి వండుతారు, చీకట్లో పట్టుకొని పోతారు సార్ ఇన్ని వలలు కట్టి.
అవునులే. అంతే కదా.
అది అక్కడ కూడా వార్త సార్. అన్నీ గడ్డిలోకి వచ్చింటాయి సార్.
ఇంకా వారకు వస్తాయిలే.
ఇందో అగ్గో
దాన్ని
సార్, మా చెరువులో ఇలా చేపలు చనిపోయినందుకు ఆ చేపల విలువ దాదాపు 10 నుంచి 12 లక్షల మధ్యలో మాకు నష్టం జరిగింది. దీన్ని ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాము. ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని మాకు రైతులకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
మాది నంద్యాల జిల్లా Kovelakuntla mandal ఎం గోవిందిన్నె గ్రామం, ముదుర్ల రాంభూపాల్ రెడ్డిని. 10 ఎకరాల చేపల చెరువు పెట్టుకున్నాం జీవనాధారము. దాంట్లో చేపలకు విషం కలిపినారు సరిపనులు అని పేవనూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. కోవెలకుంట్ల సిఐ గారికి కూడా తెలియజేసినాము. కాబట్టి గవర్నమెంట్ మాకు ఏదైనా ఆదుకోవాలని కోరు.